బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంలకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు సాక్షి బెహన్ ద్వారా మనము మోక్షానికి మార్గం పతాంజలి యోగ సూత్రం ప్రకారం ఎలా ఉంటుందో అనే విషయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ విషయం తెలుసుకుందాము. అష్టాంగ యోగం గురించి ఒక చిన్న పరిచయం ఇస్తాము. ఇది క్రమంగా నేను చెప్తాను, వినండి. ఈరోజు మనము వివేక ప్రజ్ఞ గురించి మాట్లాడుకుందాము. మీ యొక్క చిత్తంలో వివేకము ప్రజ్ఞ ఎంత ఉన్నది, దీని యొక్క 7 లక్షణాలు, ఆత్మ జ్ఞానము పైన మరియు యోగము గురించి ఈరోజు డిస్కషన్ మనం చేసుకుందాము అంటూ ఉన్నారు. మీరు మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు 1 by 1 అందుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనము తెలుసుకునేది ఎపిసోడ్లో మోక్షాన్ని గురించి సూత్రాల ప్రకారం ఎలా ఉంటాయో మాట్లాడుకున్నాం. అష్టాంగం గురించి కూడా కొన్ని వివేక ప్రజ్ఞ గురించి మాట్లాడుకున్నాం కదా. ఇక్కడ వివేక ప్రజ్ఞ ఉద్భవించినప్పుడు మరి చిత్తానికి 7 లక్షణాలు కనిపిస్తాయి. అవి ఏమిటి అంటే, ప్రారంభం యొక్క దశలో కొన్ని ముఖ్య పదాలను అర్థం చేసుకోవాలి. వివేక ప్రజ్ఞ ఖ్యాతి అనే పదాన్ని ఇక్కడ మనం వాడుతూ ఉన్నాము. కొంతమంది దీని అర్థం ఏంటో అడుగుతూ ఉంటే దీని యొక్క అర్థం ఏంటి అంటే, ఆధ్యాత్మిక దృష్టిలో 3 రకాల బుద్ధి వివేకము ఉంటాయి. ఒకటి సాధారణమైన వివేకము, 2 ఉన్నతమైన వివేకము, 3 వివేకమైన ఖ్యాతి. అంటే సాధారణమైన తెలివితేటలు, ఉన్నతమైన తెలివితేటలు, బుద్ధి మరియు విశేషమైన వివేకమైన ఖ్యాతి. ఇవి ఏంటి అనేది ఈరోజు స్పష్టంగా తెలుసుకుందాము. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్త పదాలు, కొత్త జ్ఞానముని తెలుసుకునేటప్పుడు మనము ఏదైతే మరి బాపూజీ చెప్పారో, కొత్త జ్ఞానము నేర్చుకుంటున్నాము అనేది ఉన్నప్పుడు దీని గురించి ఆలోచించాలి. ఈ యొక్క మాటలు సాంఖ్యశాస్త్రంలో కూడా, యోగ సూత్రాల్లో కూడా రాయబడే ఉన్నాయి. ఏది? చిత్తము, శ్రద్ధ, విశ్వాసము, ప్రజ్ఞ, విజ్ఞానము అని. చిత్తము is equal to మనసు ప్లస్ బుద్ధి ప్లస్ అహంకారము ప్లస్ సంస్కారాలు ప్లస్ సంస్కృతి, స్మృతులు.
ఈ సమహార స్థితినే చిత్తము అని అంటూ ఉంటారు. వృత్తులు ఎలా ఏర్పడతాయి, ఎందుకు ఏర్పడతాయి, వాటిని ఎలా మార్చవచ్చు, సంస్కారాలను ఎలా రూపాంతరం చెందించవచ్చు, వీటి గురించి మనము అంత క్రితం చాలాసార్లు చర్చించుకున్నాము. మీకు ఇంకా ఈ కొన్ని విషయాలు కావాలి అంటే బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో మరి సాక్షి బెన్ మెడిటేషన్ వీడియోలు అని ఉంటుంది. దానిలోకి వెళ్తే మీకు చాలా వీడియోలు వస్తాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఏ రోజుకు ఆ రోజు అప్లోడ్ చేసినవి కూడా మీకు అనుభవం అవుతూ ఉంటాయి. ఏదైనా సరే జ్ఞానము శాస్త్రాల యొక్క ఆధారంగా చాలా లోతుగా అర్థం చేసుకునేటువంటి ఈ జ్ఞానమే మా మార్గము. ముఖ్యంగా ఇక్కడ చిత్తంలో విశేషమైన ఖ్యాతి వచ్చినప్పుడు కనపడేవి 7 లక్షణాలు. అవి తెలుసుకున్న తర్వాత మీరు యోగ అనుభవం కూడా పొందవచ్చు. ఇక్కడ మనకు 2 ఆలోచనలు మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనమంతా విశ్వ కళ్యాణకారి ఆత్మలం. మన కర్తవ్యం మన శ్వాస, తనువు, మనసు, ధనము అంత విశ్వ కళ్యాణం కోసమే వినియోగించడం జరుగుతుంది. కానీ ప్రతి ఒక్క విషయాన్ని మార్చగలమా? లేదు. మన నియంత్రణలో లేని వ్యక్తులు కానీ పరిస్థితులు కానీ ఉంటే వాటిని విడిచిపెట్టాలి. మనం ప్రతి ఒక్కరిని సరిచేయటం మన బాధ్యత కాదు, చేయను లేము. బాధ్యత ఏదల్లా స్వయం పరివర్తన, స్వయం సంస్కారాలను మార్చుకుంటేనే మనము విషయాన్ని మార్చగలుగుతూ ఉంటాం. మన అందరము మారినట్లయితే విశ్వం ఆటోమేటిక్గా మారుతుంది. ఇంకో విషయం ఆసక్తి. ఆసక్తి అంటే కోరిక, ఇది ఒక మోహము. అసలు ఆసక్తియే బాధలకి, కష్టాలకి, సమస్యలకు మూల కారణం. అందుకనే బాపూజీ కృష్ణుడు గీతలో కూడా చెప్పారు అని అంటూ ఉంటారు, నష్టో మోహ స్మృతి లబ్ధ అని. మోహంను నష్టం చేసుకుంటే, వదిలేస్తే మీకు స్మృతి అనేది మీరెవరో ఏంటో ఎక్కడి నుంచి వచ్చారు అనే విషయం మీకు అర్థమవుతుంది. మోహం పోవాలి అంటే సంబంధాలు, మమకారాలు ఇవన్నీ కూడా పెద్ద బాధ. కాబట్టి ఏమైనా సరే దేహము, దేహ సంబంధికులుని వదిలిపెట్టడం, వాళ్ళ మీద మోహం లేకుండా ఉండటం, మానవులు లేదా వస్తువులు ఏదైనా కూడా మన నుండి దూరమైన మనకు బాధ కలగకూడదు. మనం ఎవరి పట్లైనా పరిమితమైన విముక్తి భావంలోనే ఉండాలి, బంధించకూడదు. ఈ రెండు విషయాలను మన జీవితంలో అమలు చేస్తే జీవితం చాలా సులభంగా ఉంటుంది.
ఇతరుల పట్ల మనము ఫిర్యాదులు కూడా తగ్గిపోతూ ఉంటాయి. సంబంధాలు సౌఖ్యంగా కూడా మారిపోతూ ఉంటాయి. ఆధ్యాత్మిక మార్గంలో మన ఆలోచనలు స్పష్టంగా సాధించగలుగుతాము. అంతేకాకుండా ఈరోజు మనం నేర్చుకునేటువంటి చిత్తంలో విశేషమైన ప్రజ్ఞ అంటే అది కనపడే ఆ ధారణ చేసేటప్పుడు అది వచ్చిందనుకోండి, మీ లోపల 7 లక్షణాలు స్పష్టంగా కనపడతాయి. మీరు ఒకటి కూడా మిస్ కాకుండా చాలా శ్రద్ధగా ఇది వినండి. ఇంకా దీని ముందుకు వెళదాము. ఆధ్యాత్మిక జ్ఞానంలో కూడా కొందరు షికాయతులు, ఫిర్యాదులు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారి భావోద్వేగాలు గాయపడతా ఉంటాయి. ఎందుకంటే మనం ఎన్నో జన్మలుగా, ఎన్నో ఏళ్లుగా ఒక రకమైన విద్యను, ఒక రకమైన భావనలను, పద్ధతులను నేర్చుకుంటూ ఉన్నాం. అది మన లోపల బలంగా ముద్రపడిపోయింది. ఇప్పుడు దానికి విరుద్ధంగా ఏదైనా చెప్పబడితే, ఏదైనా ఎవరైనా చెప్పినా మనం విన్నా మన మనసు తట్టుకోలేదు. అందుకనే జ్ఞానము నన్ను బాధ పెడుతుంది అనేవాళ్ళు చాలామంది ఉంటూ ఉన్నారు. కానీ నిజానికి సత్యాన్ని చూడగలిగే శక్తి ఉంటే బాధ అనేది ఉండనే ఉండదు. ఇక్కడ విశేషమైనటువంటి ప్రజ్ఞ అంటే తెలివి అంటే మనం గతంలో చెప్పుకున్న పతాంజలి యోగ సూత్రం ప్రకారం విశేషమైనది ప్రజ్ఞ అనేది ఒక ముఖ్య సూత్రం. సాధారణ వివేకము అంటే తెలివితేటలు, మంచి చెడు, సత్యమేది అసత్యమేది, తప్పేది రైట్ ఏది అనేది గుర్తించడం సాధారణమైన బుద్ధి, తెలివి. ఇది అందరికీ తెలుసు, అందరూ ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు మన ఏ కార్యము లేదా ఆలోచనలు చేస్తున్నా వివేకంతో చెయ్యాలి అని చాలామంది అంటూ ఉంటారు. దీని గురించి లోతుగా ఆలోచన చేస్తూ నిర్ణయించుకోవాలి. ఈ వివేకంతో చేసిన పనులు బంధనయే కలిగిస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఉన్నతమైన వివేకం, ఉచ్చ వివేకం, ఆత్మ అనాత్మ భేదాన్ని తెలుసుకోవడం అంటే విశేషమైన ప్రజ్ఞ, వివేకము is equal to సత్యం. అసత్యం, ఆత్మ, ప్రకృతి మధ్య తేడా తెలుసుకోవటం. ఖ్యాతి, స్పష్టమైన జ్ఞానము, ప్రత్యక్ష అనుభవము. ప్రజ్ఞ అంటే స్పష్టమైన జ్ఞానం, ప్రత్యక్ష అనుభవం.
ఈ రెండు కలిపితే ఇక్కడ మనము ఏమని అర్థం చేసుకోవచ్చు అంటే, శరీరము, మనసు, బుద్ధి, ఇంద్రియాలు, ప్రకృతి ఇవి వేరే వేరే అని స్పష్టంగా గ్రహించటం. అంటే నేను శరీరం కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, నేను ఆత్మనే అని ప్రత్యక్షంగా అనుభవించటం. అసలైన అర్థంలో ఇది ఆత్మ అని, శాశ్వత స్వరూపం, అవినాశి అని మనము మనసులో నిలుపుకోవాలి. ఇకపోతే యోగ సూత్రం ప్రకారము ఒక యోగ సూత్రం 26లో చెప్పబడింది. అచంచలమైన అంటే స్థిరమైన ప్రజ్ఞ ద్వారానే శోక దుఃఖాలు నివృత్తి అనేది కలుగుతుంది. అచంచలమైన స్థిరం మనసు, ఇంద్రియాలు, బుద్ధి వీటన్నిటినీ తరచూ మారుతూ ఉంటాయి. మనసు, ఇంద్రియాలు, బుద్ధి వీటన్నిటినీ కూడా మనం ఇవన్నీ కూడా మనకు మారిపోతూ ఉంటాయి అప్పుడప్పుడు. కాబట్టి మన వివేకం కూడా, తెలివితేటలు కూడా కదిలిపోతూ ఉంటాయి. కానీ ఒక సాధకుడు స్థిరంగా ఎప్పటికప్పుడు వీటిని మార్చుకోకుండా, విడిచిపెట్టకుండా ఉన్నప్పుడే ఆత్మ ఏంటి, అనాత్మకు ఉన్న భేదం ఏంటో వాళ్ళకి అనుభవంలోకి వస్తుంది. అప్పుడు దుఃఖాలన్నీ తీరిపోతాయి. వివేకమైనటువంటి ప్రజ్ఞ, ప్రజ్ఞ అంటే బుద్ధి, వివేకము అన్న బుద్ధి అంటూ ఉంటారు. ఇక్కడ వివేకమును చిత్తంతోనూ ఆత్మ అనాత్మ మధ్య స్పష్టమైన భేదం జ్ఞానంగాను ఉద్భవించటం జరుగుతుంది. ఈ స్థితి ఆత్మలో ప్రవేశించినప్పుడు చిత్తంలో 7 లక్షణాలు, దివ్య లక్షణాలు కనపడుతూ ఉంటాయి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. వివేక ఖ్యాతి చిత్తం యొక్క చివరి స్థితి. ఎందుకంటే ఒకసారి ఆ స్థితి సాధించాక చిత్తానికి ఇక ప్రాధాన్యత ఉండదు, అది విలీనం అవుతూ ఉంటుంది. వ్యక్త ప్రకృతి అవ్యక్తమవుతూ ఉంటుంది. అంటే పరమ స్థితి దివ్య జ్ఞానము లభ్యమవుతూ ఉంటుంది. ఈ 7 లక్షణాలలో ఒకటి సర్వ క్లేశక్షయం, అనగా అన్ని క్లేశాలు నశిస్తాయి. 5 ప్రధాన క్లేశాలు పతాంజలి యోగ సూత్రంలో చెప్పబడ్డాయి. అవిద్య అజ్ఞానము, అస్మిత అంటే అహంకారము, రాగము అనగా ఆసక్తి, ద్వేషము అనగా అసహనం, మరణ భయము మరియు జీవనాసక్తి.
అభినివేశం అని దీన్నే అంటూ ఉంటారు. ఇకపోతే ఒకసారి వివేక ప్రజ్ఞ చిత్తంలో ఉద్భవించగానే ఇవన్నీ క్రమంగా మన లోపల నుంచి తొలగిపోతూ ఉంటాయి. మనసు ఇకపై మన భ్రమలో, మనకు భ్రమ వేదనకి కారణం అనేది కాదు. రెండవ లక్షణం సర్వకర్మ క్షయం. సంచిత ప్రజ్ఞ, క్రియామానక కర్మలు ఈ మూడు తగ్గిపోవటం మొదలవుతుంది. ఆత్మ క్రమంగా కర్మ బంధన నుండి విముక్తి అవుతూ ఉంటుంది. మూడవ పాయింట్ సర్వ సంస్కార క్షయం. మనసులో ఎన్నో యుగాలుగా నిల్వైనటువంటి సంస్కారాలు, స్వభావాలు, విషయ వాసనలు, ఈ స్మృతులు, ఈ పడ్డ ముద్రలు అన్నీ తొలగిపోతూ ఉంటూ ఉంటాయి. చిత్తం పూర్తిగా శుభ్రమవుతుంది, నిర్మలంగా మారుతుంది. సర్వ వాసన క్షయం. ఇంద్రియ వాసనలు, భోగాల మీద మక్కువ తగ్గిపోతూ ఉంటుంది. ఆత్మ పెద్ద అనుభవము, భోగాల వైపు ఆకర్షణ కాకపోవటము జరుగుతుంది. అంటే ఆత్మ అనుభవం పొందుతుంది, విషయ వికారాలపైన ఆకర్షణ ఆగిపోతూ ఉంటుంది. ఇక్కడ 4 లక్షణాలు వివరించాము. ఇంకా తర్వాత 5వ దగ్గర నుండి 7వ లక్షణాలు నెక్స్ట్ భాగంలో, అనగా జన్మ జన్మాంతరాల నుంచి సేకరించబడినటువంటి సుఖ దుఃఖాల విత్తనాలు అంటే బీజాలు దగ్ధమవుతూ ఉంటాయి. ఆత్మ తన శుద్ధ స్వరూపంలో స్థిరమవుతుంది. ఆరవ లక్షణము కైవల్య ప్రాప్తి బోధ. సాధకుడికి ప్రత్యక్ష అనుభవం కలుగుతుంది. నేను శరీరం కాదు, నేను మనసును కాదు, నేను శుద్ధ చైతన్య స్వరూపమైన ఆత్మను అని. ఆత్మ ప్రకృతి మధ్య స్పష్టమైన భేదం దర్శనమిస్తుంది. ఇదే కైవల్య ప్రాప్తి యొక్క స్థితి. ఏడవ లక్షణం పరం శాంతి మరియు ఆత్మ ప్రకాశము. పరం ప్రకాశము, గాఢమైన శాంతి అంటే పరం శాంతి ఇక లోపల ఉత్పన్నమవుతుంది. ఆత్మలో దివ్య ప్రకాశము అనుభవం కూడా కలుగుతుంది. ఇదే మోక్షానికి చివరి మెట్టు. ఇప్పుడు ఈ 7 లక్షణాలను కేవలం పైపైనే చెప్పుకున్నాము. దీన్ని లోతుగా అర్థం చేసుకోవాలి. ఇవే ఎందుకు ముఖ్యమా అని అప్పుడే మీకు అన్ని అవగాహన అవుతాయి. మన దుఃఖానికి మూలము ఈ లక్షణాలే, లక్షణాలు లేనివి కదా.
కాబట్టి క్లేశాల్లో ఉన్నతమైనది మనం దుఃఖంలో ఉంటూ ఉంటాము. మనం భోగించాల్సిన సంచిత ప్రారబ్ధ కర్మలు మనకు వస్తూ ఉంటాయి. అప్పుడే మనలో ఆలోచన కలుగుతుంది, ఇంత అనుభవం ఎందుకు వస్తుంది, నేను ఎప్పుడు ఇలా చేశాను అని. అంటే ఈ యొక్క విశేషమైన ప్రజ్ఞ, వివేక ప్రజ్ఞ కలిగితేనే కర్మ బంధనాల నుండి విముక్తి అనేది మనకు లభిస్తూ ఉంటుంది. సంస్కారాలు మార్పు కావాలనుకునే ప్రతి భావన ఇవన్నీ కూడా అంతరించిపోతాయి. ప్రతీకారం అనేది ఉండదు. వాసనలే గొప్ప గొప్ప ఆత్మలను కూడా తప్పుదోవ పట్టిస్తూ ఉంటాయి. అందువలన పాప కర్మలను కూడా తెలియకుండానే చేస్తూ ఉంటారు. కానీ విశేషమైనటువంటి వివేక ప్రజ్ఞ వల్ల అన్ని క్లేశాలు మాయమవుతాయి. మూడు రకాల కర్మలు, సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు క్రియామాప నశింపచేస్తూనే ఉంటాయి. సంస్కారాలు తొలగిపోతాయి. చిత్తము శుభ్రంగా నిశ్శబ్దంగా మారుతుంది. కైవల్య స్థితి వస్తుంది. చివరికి పరమశాంతి అనుభవము అవుతుంది. యోగంలో సవాళ్ళు, యోగంలో కూర్చొని మనసు ఏకాగ్రం కావటం కష్టమని అనుకునేవారు ఎక్కువ ఎక్కువ మరి ఎందుకుంటారో అర్థం చేసుకోవాలి. మనలో ఇంకా ఈ 7 లక్షణాలు ఇంకా ఉన్నాయా, ఎంతవరకు ఉన్నాయో చూసుకోండి. మనం ఇంకా రాగము, ద్వేషము, మమకారము, అసూయ, బంధనాలు, ఆకర్షణలో మునిగిపోయి ఉంటాము. అప్పుడు మనము పరమాత్మతో ఏకం కాకుండా దూరం అవుతాము. లోతైన సంస్కారాలు యోగ సమయంలో వెంటనే ముఖం పైకి వస్తూ ఉంటాయి. అవి స్మృతుల రూపంలో మళ్ళీ మళ్ళీ రీప్లే అవుతూనే ఉంటూ ఉంటాయి. అందుకనే బాపూజీ చెప్తూ ఉంటారు బుద్ధి యోగం గురించి, జ్ఞానయోగము, బుద్ధి యోగము అనే దాని గురించి ఏం చెప్పారో బాపూజీ వివరంగా కొన్ని విషయాలు మరి ఇంకా ముందు ముందు తెలుసుకుందాము. ఇంకా మనది ఏదన్నా ఉన్నా కూడా వాటిని మార్చి పరివర్తన చేసుకొని పురుషార్థం పెంచుకోవటానికి ఉపయోగపడేవి గ్రహిద్దాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్య జ్ఞానమును మనకు ఈ ఛానల్ అందిస్తూ ఉంది. మీరు కంటిన్యూషన్గా చూస్తూ ఉండండి, కనెక్షన్లో ఉండండి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.